అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవదేవుడు మనకు అనుగ్రహించిన మరొక గొప్ప తరుణాన్ని బట్టి ఆయన కుటుంబంలో, ఆయన ఆలయంలో, ఆయన బిడ్డలముగా ఆయన పాద సన్నిధిలో సమకూరుటకు ప్రభు ఇచ్చిన గొప్ప కృపను బట్టి మహాదేవుడైన దేవదేవునికి యుగ యుగములు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మనము చదువుకున్న లేఖన భాగము అపోస్తుడైన పౌలు ఎఫెసి సంఘానికి రాసిన పత్రికను మనం చదువుతూ ఉన్నాము. మరి నాలుగో అధ్యాయం నుండి మనం చదువుతున్నాము. మనము సంపూర్ణ విధేయతతో నడుచుకోవాలని, ప్రేమ కలిగి నడుచుకోవాలని, క్రీస్తును పోలి నడుచుకోవాలని, వెలుగు సంబంధులుగా నడుచుకోవాలని మనము ఇప్పటి వరకు నేర్చుకుంటూ వచ్చాము. అయితే మనం చదివిన ఈ లేఖన భాగంలో పోయిన వారం మనము ఆ, వెలుగు ఆ, కలిగి జీవించాలని, వెలుగు మనము వెలుగు సంబంధములు కనుక ఆ, వెలుగు ఫలము సమస్తమైన మంచితనము, నీతి, సత్యమును కనబడుచున్నవి కాబట్టి మనము ఆ, మనము నిర్జీవ క్రియలను, అంధకార క్రియలను విడిచిపెట్టి వెలుగు సంబంధముగా ఈ లోకంలో నడుచుకోవాలనే దాని గురించి మనం ధ్యానం చేసుకొని ఉన్నాం. ఎందుకంటే ప్రాముఖ్యంగా దేవదేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు మానవాళికి ఆయన లోకానికి వెలుగుగా వచ్చాడు. చీకటిలో ఉన్న ప్రజలకు ఆ, వెలుగును ప్రచురించడానికి ఆయన వచ్చారు. ఆయన ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి మనల్ని అందరినీ ఏం చేశారు చెప్పండి? వెలిగించారు. ఈరోజు మనం వెలుగు కలిగి ఉన్నాం, జీవం కలిగి ఉన్నామంటే ఆ మహాదేవుడు మనల్ని వెలిగించడాన్ని బట్టి వెలుగు సంబంధంగా మనం జీవిస్తున్నాం. అయితే ఆయన చేత వెలిగింపబడిన మనందరినీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు లోకానికి వెలుగై ఉండండి. నేను లోకానికి వచ్చినప్పుడు మిమ్మల్ని వెలిగించాను. క్రైస్తవులమైన మనందరము ఈ అంధకార లోకంలో, దుష్టత్వము, పాపము, అంధకారం నిండిన ఈ లోకంలో వెలుగుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. అంతేకాదు, ఇంకో మాట కూడా చెప్పారు దేవుడు, మనం ఉప్పుగా ఉండమని. ఉప్పు ఏం చేస్తుంది? పదార్థాలను చెడిపోకుండా కాపాడుతుంది. అలాగే ఈ దుష్టత్వము నిండిన ఈ లోకంలో ప్రజలు శాపపూరితులు కాకుండా వారు కాపాడబడాలి, ప్రజలు భద్రపరచబడాలి, వారి రక్షణలోకి రావాలి అని అంటే వారి భద్రత కొరకే క్రైస్తవులమైన మనల్ని దేవుడు ఉంచాడు. సమాజము ఇంత పాపములో ఉన్నప్పటికీ భ్రష్టు పట్టిపోకుండా, నశించిపోకుండా ఉండడానికి కారణం ఏంటంటే క్రైస్తవుల విజ్ఞాపన ప్రార్థనలు, వారి సత్క్రియలు, వారి సత్ప్రవర్తన. కాబట్టి మనము సత్క్రియలు చేయటానికి, సత్ప్రవర్తన చూపించడానికి, వెలుగును ప్రజ్వలింప చేయటానికి లోకంలో దేవుడు మనల్ని ఉంచాడనే సత్యాన్ని మనం ఎక్కడ ఉన్నా కూడా మర్చిపోకూడదు. అయితే వెలుగు సంబంధంగా ఉండవలసిన మనము చీకటితో పొత్తు పెట్టుకుంటే ఎవరి కోపం వస్తుంది చెప్పండి? మనల్ని వెలిగించిన దేవదేవునికి ఎంతో కోపం వస్తుంది, బాధ కలుగుతుంది, వేదన కలుగుతుంది. కాబట్టి మనము వెలుగులో నీ చీకటిలో కలిసిపోయే వారంగా ఉండడానికి దేవుడు మనల్ని చేయలేదు. కానీ చీకటి క్రియలను ఖండించి మనము వెలుగును ప్రజ్వలించే వారంగా ఉండాలని దేవుని ఉద్దేశం. మేమేమి చీకటి క్రియలు చేస్తాం అనుకుంటారేమో, లోక సంబంధుల మీరు ప్రవర్తిస్తే, లోకం నడుచుకున్న దారిలో మీరు నడిస్తే, లోక సంబంధాలు చెప్పే మాటలు మీరు విని ఆ మోసపూరితమైన మాటలో ఈ లోక సంబంధమైన క్రియలు చేసుకుంటూ దేవుడు యేసయ్యని మేము ప్రేమిస్తున్నామని చెప్తే అది కుదరదు. వెలుగుకి చీకటికి పొత్తు కుదిరిద్దా? కుదరనే కుదరదు. కాబట్టి మీరు ఏదైనా చీకటి క్రియ మీలో ఉందంటే ఖచ్చితంగా మీలో లేదని, వెలుగు లేదని అర్థం. వెలుగు ఉంటే ఖచ్చితంగా ఏమవుతుంది చెప్పండి? చీకటి పూర్తిగా పారద్రోలబడాలి. కొంతమంది దేవుని సన్నిధికి వాళ్ళనే దేవుడు నులివెచ్చని స్థితి అంటారు. దేవుని సన్నిధికి వస్తారు, దేవ దేవుడు ఎంత దేవుని ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, కానీ దేవుని నమ్మరు. దేవుని సత్యాన్ని, దేవుని నమ్మకాన్ని దాటి ఈ లోక సంబంధమైన మనుషులు చెప్పే చేస్తూ ఉంటారు. వారిలో ఏముంది చెప్పండి? చీకటి ఉంది. చీకటి ఉంటేనే నువ్వు ఆ పనులు చేస్తావు. నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, సత్యవంతుడు, అసాధారణమైన కార్యాలు చేసే దేవుడు, ఆయనకి మించిన శక్తి ఈ లోకంలో ఏది లేదని విశ్వాసం, నమ్మకం నువ్వు ఉంటే ఆయన కొరకు చచ్చిపోవడానికి కూడా ఇష్టపడతావు, కానీ ఆయనకు వ్యతిరేకమైనది ఏది నువ్వు చేయవు. కాబట్టి అది క్రైస్తవ్యము. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు మనము వెలుగు సంబంధులుగా ఎలా జీవించాలని చెప్పుకుంటూ కంటిన్యూగా చెప్తున్నాడు. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోండి. మీరు అజ్ఞ దినములు చెడ్డవి, లోకం చెడ్డది క్రియ, కాబట్టి మీరు అజ్ఞానుల వలె ఉండొద్దు, జ్ఞానులు కలిగి జ్ఞానం కలిగి నడుచుకోండి, స-, సమయాన్ని సద్వినియోగపరచుకోండి అంటున్నాడు. వాస్తవానికి ఎఫెసి పత్రికలో ఆ, మనము చూస్తే నాలుగో అధ్యాయం నుండి మనం ప్రాక్టికల్ విషయాలు అంటే దేవుని బిడ్డలు ఎలా జీవించాలనే విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం. తర్వాత వచనాల్లోకి వచ్చేసరికి ఒక కుటుంబంలో ఒక పురుషుడు ఎలా ఉండాలి, కుటుంబంలో ఒక స్త్రీ ఎలా ఉండాలి, కుటుంబంలో పిల్లలు ఎలా ఉండాలి, కుటుంబంలో ఒక పనివారు ఉంటే పనివారి యజమానుల పట్ల ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా తర్వాత చెప్పడం మనం చూస్తామన్నమాట. వీటన్నిటికీ కీవర్డ్స్ అన్నమాట. అంటే తర్వాత చెప్పబోయే వాక్యం అంతటికీ ప్రాముఖ్యమైన హెచ్చరిక ఇక్కడ ఇస్తున్నాడు. అంటే క్రైస్తవ జీవితంలో దేవుని లేఖనంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ఏ టు జెడ్ సమస్తము కూడా మనకి మాన్యువల్గా ఇవ్వబడింది. క్రైస్తవ జీవితం ఎలా జీవించాలి, ఏదైనా ఒక వస్తువు మనం కొనుక్కున్నప్పుడు దానికి ఒక మాన్యువల్ ఇస్తారు. మనము ఫ్రిడ్జ్ కొనుక్కున్నా, లేకపోతే వాషింగ్ మిషన్ కొనుక్కున్నా, లేకపోతే మైక్రోవేవ్ కొనుక్కున్నా దాన్ని ఎలా వినియోగించాలి, ఎలా చేసి దానివల్ల ఉపయోగాలు ఏంటి. కాబట్టి ఇది దేవుడు మనకిచ్చాడు ఒక క్రైస్తవ జీవితం ఎలా జీవించాలని. దీన్ని ధ్యానించాలి, చదవాలి. ఒకవేళ చదవటం రాకపోతే చెప్పేటప్పుడు చదవటం రాని వాళ్ళు ఇంకా ఏం చేయాలి, ఇంకా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే క్రైస్తవ జీవితం ఎలా జీవించాలని ప్రభు చెప్తున్నాడో ఆ విధంగా జీవిస్తేనే నిత్యత్వాన్ని సంపాదించుకోగలుగుతాం, కానీ లేకపోతే మనం నిత్యత్వాన్ని సంపాదించుకోలేమన్నమాట. కాబట్టి ఒక కుటుంబంలో ఒక తండ్రి, ఒక భర్త బాధ్యత అంటే యజమానుడు ఎలా ఉండాలి అనేది చక్కగా తర్వాత అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి మనం చూస్తాము. తర్వాత ఒక స్త్రీ, ఒక భార్య ఎలా ఉండాలి, తర్వాత పిల్లలు ఎలా ఉండాలని ఆరో అధ్యాయంలో, తర్వాత పనివారు యజమానుల పట్ల ఎలా ఉండాలి, యజమానుల పిల్లల పట్ల ఎలా ఉండాలి. కాబట్టి వీటన్నిటికీ మూల వచనాలుగా ఈ పైన వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రత్యేకంగా చెప్తున్నాడు కదా, మనకి జ్ఞానం అవసరం. క్రైస్తవ జీవితంలో మనకి ఏం అవసరం చెప్పండి? ఒక ఫౌండేషన్, ఒక ఇల్లు కట్టబడాలంటే ఆ, బుద్ధిమంతుడైతే ఏం చేస్తాడంట, బండ మీద ఇల్లు కట్టుకుంటాడంట. కాబట్టి ఒక జ్ఞానయుక్తంగా మనము దేవుని లేఖనాలను ఆధారం చేసుకొని దైవ జ్ఞానముతో మన గృహ వ్యవస్థలను, మన ఆధ్యాత్మిక వ్యవస్థలను కట్టుకోవటము దేవుని లేఖనాల నుండి మనం నేర్చుకోలేకపోతే నష్టపోయేది మనమే అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని పోనీయక మీరు సద్ ఏం చేసుకోవాలంట? సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నాడు. ఎలా ఉండొద్దు అని చెప్తున్నాడు? అజ్ఞానుల వలె మీరు ఉండొద్దు, అంధకారుల వలె మీరు ఉండొద్దు. మీకైతే వెలుగు ఉంది, మీకైతే సత్యం ఉంది, మీకైతే దేవుని లేఖనాలు ఉన్నాయి, మీకు బోధించేవారు ఉన్నారు. కాబట్టి లోకంలో ఉన్న అజ్ఞానుల వలె మీరు నడుచుకోవద్దు, మీరు జ్ఞానం కలిగి నడుచుకున్నట్లుగా మనం ఎలా చూసుకోవాలంట? జాగ్రత్తగా చూసుకోవాలంట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. రక్షణ దేవుడు ఉచితంగా ఇచ్చాడు. ఆయన వెలుగును మనకి ప్రజ్వలింప చేశాడు. ఆయన వాక్కు వెల్లడి అవుటతోడని మన కన్నులకు వెలుగు కలిగింది. ఆ వెలుగున కలిగిన మనము జాగ్రత్తగా దాన్ని కాపాడుకోగలుగుతున్నామా అనేది ప్రశ్న. క్రైస్తవ జీవితాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత దేవుడు మనకిచ్చిన ఈ యొక్క ప్రతి విషయంలో కూడా ఆధ్యాత్మిక స్థితిని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షణను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకున్నది. కాబట్టి అజ్ఞానుల వలె ఉంటే యేసయ్య బాధపడతాడంట. కాబట్టి సామెతల గ్రంథంలో ఎన్నో విషయాలు మనం చూస్తాము. జ్ఞానము కలిగిన జ్ఞానము లేని కుమారుడు తండ్రికి బాధ తెస్తాడని, ఆ తల్లికి దుఃఖం తీసుకొస్తాడని, జ్ఞానం కలిగిన వారు ఎలా ఉంటారని ఎన్నో విషయాలు. అంటే సామెతల గ్రంథం మొత్తంలో కూడా యేసయ్య ఒక జ్ఞానిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మన యేసయ్య కూడా మనకి ఇన్ని ఈవులను అనుగ్రహించి, ఇంత ఆత్మ సంబంధమైన వరాలను అనుగ్రహించి, ఆధిక్యతలు అనుగ్రహించి, ఆ ఆధిక్యతలు మనం ఎలా వినియోగించుకుంటున్నాం, ఆత్మ సంబంధులుగా మనం ఎలా జీవిస్తాం అనేది పరిశీలించి మనం జీవించే విధానాన్ని బట్టి ఆయనకి సంతృప్తి, సంతోషం కలగాలంటే మనం అజ్ఞానులుగా కాక ఎలా నడుచుకోవాలి చెప్పండి? జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఈ లోకంలో సంపాదించడానికి జ్ఞానం కలిగి ఉంటారు మనుషులు, బిజినెస్ చేయడానికి జ్ఞానం కలిగి ఉంటారు. ఈ లోక సంబంధమైన విషయాలకి అంత జ్ఞానము ఆ ప్రజలు ఉపయోగిస్తున్నప్పుడు ఆధ్యాత్మిక జీవితం అనేది నీ ఆత్మ అనేది దానికన్నా ప్రాముఖ్యమైనది గ్రహించిన నీవు ఆ ఆత్మను కాపాడుకోవటానికి, ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకోవటానికి, ఆ ఆత్మను దేవుని ఎదుట నిర్దోషంగా కనపరచడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నావు, ఎంత జ్ఞానం కలిగి వివేకం కలిగి నడుచుకుంటున్నావు అనేది నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఈ భౌతిక సంబంధమైన అన్నీ నశించిపోతాయి, కానీ ఆత్మ సంబంధంగా మనం సంపాదించుకున్న జ్ఞానమే, ఆత్మ సంబంధంగా మనము సమకూర్చుకున్నదే మనకి నిత్యత్వం వరకు ఏముంటది? నిలిచి ఉంటది. కాబట్టి ఆ విషయంలో మనం జ్ఞానం కలిగి ఉండాలి. ఇంకా అంటున్నాడు, ఇందు నిమిత్తం మీరు అవివేకులుగా ఉండొద్దు, అజ్ఞానులుగా ఉండొద్దు అంటున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? అవివేకులుగా అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తం ఏంటో గ్రహించండి. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎవరి చిత్తాన్ని నెరవేర్చడానికి తప తాపత్రయపడతారంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి. ప్రభువా, నా నా నుండి నువ్వేం ఆశిస్తున్నావు? ప్రభువా, నేనేం చేయాలని నువ్వు ఆశిస్తున్నావు? ప్రభువా, నా జీవిత ఈ విలువైన జీవితాన్ని నాకు ఇచ్చావు, నా ద్వారా నువ్వు ఏం ఏమి చేయాలని ఈ లోకంలో ఆశిస్తున్నావు? ఎందుకంటే మనం ఎవరూ కూడా అకస్మాత్తుగా ఈ లోకంలో పుట్టలేదండి. మనల్ని దేవుడు ఒక ప్రణాళికతో, ఒక ఉద్దేశంతో, బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని అందరూ కూడా ఏర్పాటు చేసుకున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా. తల్లిదండ్రుల సంయోగంలో కొన్ని కోట్ల కణాలు ఉత్పత్తి అవుతాయంట. అన్ని కోట్ల కణాల్లో నువ్వే బయటకు వచ్చావు, నువ్వే ఒక జీవిగా బయటకు వచ్చావంటే నీ పట్ల దేవుని ఏర్పాటు కాదా, దేవుని సంకల్పం కాదా? కాబట్టి ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నా పట్ల నీ ఉద్దేశం ఏంటి, నీ చిత్తం ఏంటి, నీ చిత్తం చేయటంలోనే నాకు సంతోషం అని ప్రతిరోజు ప్రార్థించేవారే నిజమైన క్రైస్తవులు. ఎవ్రీ డే ప్రతిరోజు కూడా మనం దేవుని అడగాలి, ప్రభువా నీ చిత్తం నా పట్ల ఏంటి, నేనేమి చేయాలని ఆశిస్తున్నావు, ఎలా బ్రతకాలని ఆశిస్తున్నావు, ఏ విధంగా నీకు సంతృప్తి తేవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కొక్క ఏ ఉద్దేశం లేకుండా ఏ వస్తువుని దేవుడు చేయలేదంట. నీ పట్ల దేవునికి ఏదో ఉద్దేశం ఉంది, నీ ద్వారా ఏదో చేయాలనుకున్నాడు, నీ ద్వారా నీ భర్తను రక్షించుకోవాలనుకున్నాడేమో, నీ బిడ్డలను రక్షించాలనుకున్నాడేమో, నీ ద్వారా నీ ద్వారా ఎవరో రక్షించబడాలని దేవుని ప్రణాళిక ఉన్నదేమో. నువ్వు మౌనంగా ఉంటే, దేవుని కొరకు దేవుని ఆలోచనలు ఏంటో కనిపెట్టకుండా ఉంటే, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోకుండా జీవిస్తే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. కాబట్టి మనం ప్రతిరోజు దేవుని చిత్తం ఏంటో కనుక్కొని ఏం చేయాలి? ప్రార్థన చేయాలని దేవుని మనకి చెప్తున్నారు అనమాట. మనము అజ్ఞానులుగా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, అవివేకులుగా ఉండకూడదు, కానీ ప్రభు చిత్తాన్ని ప్రతిరోజు తెలుసుకునే వారంగా ఉండాలి. మరియు చెప్తున్నాడు, మరియు ఇక్కడ పద్దెనిమిదో వచనంలో రెండు విషయాలు చెప్తున్నాడు. ఏంటంటే మద్యంతో మత్తులై ఉండొద్దు, ఆత్మ పూర్ణులై ఉండుడి. బైబిల్ తన సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఎఫెసి సంఘానికి రాస్తున్నాడు. అక్కడ మనకి తెలుసు, అక్కడ భయంకరమైన దేవతా గుడి ఉందని. అంతేకాదు, ఇజ్రాయెల్ దేశంలో ఆ, ఎక్కువగా పండే పంట ఏంటంటే ద్రాక్ష. ద్రాక్ష తీగలు ఎక్కడ చూసినా విస్తారమైన ద్రాక్ష రసం అనేది అక్కడ నుండి ఉత్పత్తి అవుతుంది. ప్రజలు అందుకే చెప్తున్నాడు, వారికి అర్థమయ్యేటట్లు అధికంగా మత్తులు తాగి ద్రాక్ష రసము తాగి, అంటే మీరు మత్తులై ఉండటం కాదు, కానీ ఎలా ఉండమని చెప్తున్నాడు? ఆత్మ పూర్ణులై ఉండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం మత్తులుగా ఉండటం కాదు, కానీ ఎలా ఉండాలి చెప్పండి? ఆత్మ పూర్ణులై ఉండాలి, ఆత్మతో నింపబడే వారుగా ఉండాలి. నీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకంలో రకరకాల మనస్తత్వం కలిగిన ప్రజలు ఉంటారు, అందరూ ఒకలాగా ఉండరు, అవునా కదా చెప్పండి? అందరి వ్యక్తిత్వం వేరు, అందరి మనస్తత్వం వేరు. ఒకరికి కోపం ఎక్కువ ఉంటుంది, ఒకరు తొందరపాటు ఎక్కువ ఉంటుంది, కొంతమంది నిదానంగా ఉంటారు, కొంతమంది సోమరిపోతులుగా ఉంటారు, అవునా? రకరకాల ప్రజలు మనం చూస్తూ ఉంటాము. కానీ ఒక సత్యం మీకు చెప్తున్నాను, దేవుని నమ్మక ముందు నీది కోపమైన ప్రవర్తనగా ఉండవచ్చు, దేవుని నమ్మక ముందు నీది చిరాకు ప్రవర్తనగా ఉండవచ్చు, దేవుని నమ్మక ముందు ఇతరులకు అన్యాయం చేసే మోసం చేసే మనస్తత్వం నీదిగా ఉండవచ్చు, ప్రభు నమ్మక ముందు నువ్వు సోమరిత సోమరిదానివిగా సోమరుడిగా ఉండవచ్చు. కానీ దేవుని లేఖనం సెలవిస్తుంది ఏంటంటే, ఎప్పుడు దేవుని ఆత్మచేత నింపబడతావో, దేవుని వెలుగు నీ మీదకి వస్తుందో, ఎప్పుడు నువ్వు వెలుగు సంబంధమైన బిడ్డగా ఉంటావో, నీ ప్రవర్తనలో ఈ నీ ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఏమవ్వాలి? మలచబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చిన తర్వాత కూడా మన స్వభావంలో మార్పు రావట్లేదంటే we are not children of God. మనం దేవుని బిడ్డలము కానేరము. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు, కొంతమందికి పట్టుదల ఎక్కువ, కొంతమంది ఊరికనే గివ్ అప్ చేసేస్తారు, కొంతమంది నిరాశ పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా రకరకాల మనస్తత్వం అన్ని బ్యాలెన్స్ చేసేది ఏంటి చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నీ స్వభావంలో మార్పు వస్తుంది, నీ క్రియల్లో మార్పు వస్తుంది. మార్చుకుంటా ప్రభు నమ్మిన తర్వాత కూడా నేను ఇంతేనండి, నేను మారనండి, నేను మారను, నన్ను ఒకళ్ళంటే పడను, నేను నా నేను ఈ విషయంలో సహించుకోలేను, ఆ విషయంలో సహించుకోలేను, నాకు తొందర ఎక్కువే, నేను ఇంతే అని అంటే కుదరదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఏం జరగాలి? మనలో రూపాంతరపరచబడాలి, మన స్వభావం మార్చబడాలి, ఆత్మపూర్ణులమై ఉండాలి. ఎప్పుడైతే మనం ఆత్మపూర్ణులమై ఉంటామో, దే ఆత్మపూర్ణులై ఉండటం అంటే ఏంటి? దేవుని స్వభావాన్ని మనం ఆపాదించుకోవటం. క్రీస్తు స్వభావం మనలో ఆపాదించబడినప్పుడు క్రీస్తు వలె మనం అన్ని విషయాల్లో నడుచుకుంటాం అన్నమాట. కాబట్టి ఆయన లాంటి సహనము, ఆయన లాంటి ఓర్పు, ఆయన లాంటి ప్రేమ, ఆయన లాంటి సహనము, ఆయన లాంటి జాలి, ఆయనలాగా ప్రజలు ఆయన ఎన్నోసార్లు భయంకరమైన మాటలు అన్నారు, అయినా కూడా ఆయన తిరగబడి వాళ్ళ మీద ఇది చేశారా, నన్నే అంటారా, నేను ఎంత మంచిదాన్ని, ఎంత మంచోడిని, మీకు ఇంత మేలు చేశాను, నన్నే అంటారా అని ఆయన అధికారాన్ని చూపించుకున్నాడా? ఆయన అధికారాన్ని చూపించుకుంటే అందరినీ ఎప్పుడో నాశనం చేయొచ్చు. చేశారా ప్రభు? చేయలేదు, ఓర్చుకున్నారు, సహించారు. కాబట్టి మనము ఆత్మపూర్ణులమైనప్పుడు మనలో ఆత్మదేవుడే మన స్వభావాన్ని ఏం చేయాలి? పరిపాలించాలి. ఆత్మదేవుడే మనలో ఉన్న టెంపర్మెంట్స్ అంటారు ఇంగ్లీష్లో. టెంపర్మెంట్స్ రకరకాల ప్రత్యేక నాలుగు రకాల ప్రజలు ఉంటారు ఈ లోకంలో, నాలుగు రకాల మనస్తత్వం కలిగిన వారు ఉంటారని చెప్పేసి శాస్త్రవేత్తలు వాళ్ళు పరిశీలన చెప్తూ ఉన్నారు. కానీ స్పిరిట్ కంట్రోల్ అంటే పరిశుద్ధాత్మ దేవుడి స్వాధీనంలో ఉన్న వారు ప్రవర్తన, వారి స్వభావము క్రీస్తు వలె రూపుదిద్దబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కాబట్టి మనం ఆత్మపూర్ణులమై ఉండాలి. ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత మనం ఆత్మపూర్ణులమైతే ఒకరినొకరు సహించగలుగుతాం, భరించగలుగుతాం, ప్రేమించగలుగుతాం, ఐక్యతతో ముందుకు కొనసాగలుగుతాం. ఆత్మపూర్ణత మనతో లేకపోతే మన స్వభావమే ఏలుబడి చేస్తున్నప్పుడు ఏమొస్తుంది చెప్పండి? గొడవలు వస్తాయి, విభేదాలు వస్తాయి, పోట్లాట్లు వచ్చేస్తాయి, అపార్థాలు వచ్చేస్తాయి. కానీ ఇక్కడ పరిపాలన చేయాల్సింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. మన ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి మనం ఒప్పుకోవాలి, మన జీవితాన్ని సమర్పించాలి, ఆత్మపూర్ణులమై మనం ఉండాలని దేవుని వాక్యము మనకి హెచ్చరిక చేస్తుంది అనమాట. ఇక్కడ చెప్తున్నాడు కదా, మనం చూస్తున్నాం కదా, ఒకరినొకడికి తర్వాత ఆత్మపూర్ణులై ఉండి పంతొమ్మిదో వచనంలో చెప్తున్నాడు, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఎప్పుడు కూడా ఏం చేయాలంటే మనము ఆత్మ సంబంధమైన పాటలు, పాటలతో మన హృదయం నింపబడాలి. ఎప్పుడు కూడా దేవుని స్తుతించడానికి ఏది అటు బాత్రూంలో ఉన్నా ప్రభుని స్తుతించవచ్చు, డ్రైవింగ్ చేస్తున్నా ప్రభుని స్తుతించవచ్చు, బట్టలు ఉతుకుతున్నా ప్రభుని స్తుతించవచ్చు. మనము అనవసరమైన ఐహిక విచారాలతో మన హృదయాలు నింపుకొని ఏదో ఆరాధన అంటే ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఆదివారం స్తుతించడం అనుకుంటాం. అందుకే ఎవరికి నోరు రాట్లా. ప్రతిరోజు రోజు పాటలు ఇంట్లో బట్టలు ఉతికేటప్పుడు, పనులు చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు పాటలు పాడటము మీకు అలవాటైతే దేవుని సన్నిధిలో ఇంకా చక్కగా పాడగలుగుతారు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఆ, నరసరావుపేటలో ఒక సహోదరి ప్రతిరోజు పరిచర్య చేయడానికి వస్తారు ఇంటికి. ఆవిడ రావడం ఆరు బట్టలు ఉతుకుతా ఉంటుంటే బట్టలు ఉతుకుతా పాటలు పాడుతూ ఒక్కోసారి భాషల్లో మాట్లాడుతూ ఉంటది. అంటే ఆమె ఆత్మ పూర్ణురాలయ్యింది. తన తన తన్మయత్వం చెంది తన హృదయం ఎప్పుడు ఎవరితో కనెక్ట్ అయి ఉంటుంది? దేవునితో కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. చక్కగా పాడుతూ ఉంటది అనమాట, ఆరాధిస్తూ ఉంటది అనమాట. కాబట్టి ప్రభువులో మనం ఎప్పుడు ఆనందించాలన్నమాట. ఆత్మపూర్ణులై ఉన్నప్పుడు, మనం ఆత్మపూర్ణులైనప్పుడు మనం ఎక్కడున్నా కూడా స్తుతి వస్తది. చాలాసార్లు నేను కూడా బండి డ్రైవింగ్ చేసేటప్పుడు పాటలు పాడుతూనే డ్రైవ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం అనవసరమైన ఆలోచనలు మన హృదయంలోకి వచ్చి వ్యర్థమైన ఆలోచనల ప్రయోజనం లేదు. కానీ ప్రభువుని స్తుతిస్తూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఉంటే నాకేం కావాలో అన్నీ ఆయనే చూసుకుంటాడు. అది నా ధైర్యం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రభువుని స్తుతించాలి, ఆత్మతో స్తుతించాలి, సత్యంతో స్తుతించాలి. చెప్పండి, ఒకడు ఇక్కడ చెప్తున్నాడు, ఒకడు కీర్తనలతో, సంగీతంతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువుని గురించి ఎప్పుడు పాడుతూ కీర్తిస్తూ ఉండాలంట. ఎప్పుడు ఓన్లీ సండే కాదండి, ఆరాధన అంటే ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు మీరు పనుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా కూడా మన హృదయం ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ కీర్తిస్తూ ఆరాధిస్తూ ఉండాలన్నమాట. ఇరవై వచనం చెప్తున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒకటి చెప్తున్నాడు, ఆత్మపూర్ణులై ఉండాలంట మొట్టమొదటిగా. రెండోది ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన హృదయం ఎప్పుడు కృతజ్ఞతతో నిండి ఉండాలండి. అరే మీరు దూరం దూరం కూర్చోండి, వాక్యం వినాలి శ్రద్ధగా, పిల్లలైనా సరే. మనోజ్ ఇంకా ఇటు జరుగు. మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత నిండిన మనసు అంటే యేసయ్యకు చాలా ఇష్టం. దావీదుకి, దావీదుకున్న మనసు పశ్చాత్తాప మనసు ఒకటైతే, కృతజ్ఞత, ఎంత కృతజ్ఞత అంటే తను రాసే మాటల్లో మనం చదువుతాం సమూయేలు గ్రంథంలో, ప్రభువా నీ దాసుడినైనా నేను ఏ పాటి వాడను. చాలాసార్లు దేవుడు మనల్ని దీవిస్తే అండి, హెచ్చిస్తే మన కళ్ళు నెత్తికెక్కుతాయండి. చాలా మందిని చూస్తూ ఉంటాం, ఎంత వారు ఏ స్థితిలో నుండి వచ్చారు, ఇప్పుడు ఎలా ఉన్నారే. కారణం ఏంటంటే డబ్బు, ధనము, పలుకుబడి వచ్చేసరికి కళ్ళు నెత్తికెక్కిపోతాయి. కానీ దావీదు ఒక కాపరిగా ఉన్నాడు. తను రాజైనా కూడా తనకి ఎంత కృతజ్ఞత అంటే, రాజైన తర్వాత అంటున్నాడు, అయ్యా నీ దాసుడినైనా నేను చచ్చిన కుక్క వంటి వాడను, నేను ఇంతగానో నన్ను దీవించుటకు నేను ఏ పాటి వాడనయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా. కృతజ్ఞత నిండిన వారికి ఆ మనసు వస్తుందండి. కృతజ్ఞత లేని వారికి ఎవరిని చూస్తారంటే వాళ్ళకన్నా ఉన్నతమైన వాళ్ళని చూసి, ప్రభువా వాళ్ళేంది అంత హెచ్చించబడ్డారు, నన్ను ఇంకా అక్కడ తీసుకెళ్ళవేంటి, ఇదే గోలండి. వాళ్ళు ఎప్పుడు కూడా దీవించబడరు. నీకు కృతజ్ఞత నిండిన హృదయం ఉంటే నువ్వు ఉన్న స్థితి నుండి దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. ఎంత తగ్గింపో దావీదుకి, దీవించబడిన తర్వాత కూడా నేను ఏ పాటి వాడనయ్యా, ఇంతగా హెచ్చించబడ్డానికి ఈ స్థితిలో ఉంటా, నా కుటుంబం ఏ పాటిది, నేనే పాటి వాడను, వెరీ లీస్ట్, నేను చాలా అల్పుడను, చచ్చిన బ్రతికిన కుక్క కూడా కాదు, చచ్చిన కుక్క వంటి వాడు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞత నిండిన వారిని అంటే యేసయ్యకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎప్పుడు మనము మనము ఆత్మపూర్ణులమై ఉండాలి. రెండోది ఏంటి చెప్పండి? కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. థ్యాంక్ఫుల్ హార్ట్ అంటే యేసయ్యకి చాలా ఇష్టం. మన పిల్లలకు కూడా నేర్పించాలి. ప్రతి చిన్న విషయం దేవుడు ఏదైనా ఇస్తే వెంటనే దేవునికి కృతజ్ఞత చెల్లించి నేర్పించాలి. ఎవరైతే కృతజ్ఞత కలిగి ఉంటారో వాళ్ళ జీవితాల గురించి, అలాంటి పిల్లల గురించి మనం భయపడనక్కర్లేదండి. కానీ ఈ రోజుల్లో పిల్లలకు కృతజ్ఞత ఉంటుందా? ఎంత ఇచ్చినా కూడా ఉండట్లేదు, ఏం చేసినా కూడా ఉండట్లేదు. అర్థమవుతుందా? కాబట్టి మనము కృతజ్ఞత నిండిన హృదయము. ఇటీవల కాలంలో ఒక పాస్టర్ గారితో నేను పోయిన వారంలో కలిసి ప్రార్థన చేయవలసిన పరిస్థితి ఏర్పడి ప్రార్థన చేసిన ఆ తల్లి చెప్తుంది, చాలా కాలానికి వారికి పిల్లలు లేరంట. అయితే ఒక బాబు, ఆ, చాలా చిన్న బాబు, ఆ, తను ప-, ఆ బాబు పుట్టిన తర్వాత ఆ తండ్రి చనిపోవడం జరిగింది. అయితే ఆ తల్లి చాలా అపసప్పాలు పడతా ఉంటుంటే, ఆ, ఆమె, ఆ, ఆమె ఆ బిడ్డని వీరు పెంచుతా ఉన్నారంట. తర్వాత ఆమె కూడా చనిపోయింది, ఏమైంది తెలియదు కానీ వీళ్ళు దత్తత తీసుకున్నారు సేవకులు ఆ బాబుని. ఆ బాబుని దత్తత తీసుకొని పెంచి ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి అంట. ఎదిగిన తర్వాత చిన్నప్పుడు నుండి ఆ పాస్టర్ గారు ఎప్పుడు అనేదంట, అయ్యా మాట వినట్లేదు అయ్యా, అల్లరి చిల్లరగా ఉంటున్నాడు అయ్యా అంటే, నేను కూడా చిన్నప్పుడు అలాగే ఉన్నానులే అని చెప్పేవాడంట ఆ పాస్టర్ గారు, వదిలే అని చెప్పేవాడంట. కానీ ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి అమ్మా, నా భర్త ఏమో రెండు వేల ఇరవై రెండులో చనిపోయాడు, ఆ బాబు వలన నా పరిచర్యే పోయిందని చెప్తుంది. ఎంత బాధ అనిపించిందంటే, అంటే సమస్తం అంటే ఆ బండి కావాలంటే కొనియాలంట, కష్టపడి చదువుకోవటం, చదువు చదువు ఎంతో కష్టపడి ఎట్టొకటి ఐటీఐ వరకు చదివించాము, చదవట్లేదు అంటే చూడండి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే కృతజ్ఞత ఉందా? ఎక్కడో ఉండవలసిన జ-, జీవితము. ఎంతో కృప చూపించాడు దేవుడు, ఒక మంచి కుటుంబంలో పెట్టాడు, కానీ తనకేం లేదు, కృతజ్ఞత లేదు. కృతజ్ఞత కలిగిన వారంటే యేసయ్యకి చాలా ఇష్టం అండి. ఒకటేంటి, మనం ఏమై ఉండాలి? ఆత్మపూర్ణులమై ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. మూడోది ఏం చెప్తున్నాడంటే క్రీస్తునందు భయముతో ఒకరికొకరు లోబడి ఉండండి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆత్మపూర్ణులమై ఉండాలి, తర్వాత కృతజ్ఞత కలిగి ఉండాలి, దేవుని యందు భయముతో దేవునిని బట్టి ఒకరికొకరు ఏమేమై ఉండాలంట? లోబడి ఉండాలంట. ఇది కీలకమైన వచనం. ఏ వచనమో? ఇరవై ఒకటో వచనం. ఒకరికొకరు లోబడి ఉండాలి. కొన్ని సందర్భాల్లో చ-, తర్వాత అధ్యాయం తర్వాత వచనాల్లో మనకు తెలుసు, భర్తల గురించి, భార్యల గురించి, పిల్లల గురించి, ఆ, పనివారి గురించి చెప్ప-, చెప్పబడుతుంది. అన్నిటికీ మూలము ఒకరికొకరు క్రీస్తు భయముతో, దేవునికి భయపడి ఒకరికొకరు మనం ఏమై ఉండాలంట? లోబడి ఉండాలి. ఇవన్నీ చేసినప్పుడు మన పరలోకపు తండ్రికి మన ద్వారా ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, ఘనత కలుగుతుంది. మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి వచ్చిన మనం అందరం కూడా లేచి నిలబడి ప్రభుని ఆత్మతో సత్యముతో ఆత్మపూర్ణులమై ప్రభుని స్తుతిద్దాం. కృతజ్ఞత కలిగిన వారమై ప్రభుని స్తుతిద్దాం.
దేవునికి భయపడి ప్రభుని స్తుతిద్దాం, ఒకరికొకరు లోబడి ఉందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి దీవించును గాక. అందరం నిలబడదాం, లేచి ప్రభుని ఆరాధన చేద్దాం. దేవదేవుడు ఎంత గొప్ప ఆధిక్యతలు మనకు అనుగ్రహించాడు, ఎంత గొప్ప కృపను మన పట్ల చూపించాడు. అయ్యా, నిజంగా నా జీవితంలో తండ్రి ఈ స్థితిని నేను కలిగి ఉన్నానంటే నీవిచ్చిందే ప్రభా. నువ్వు గొప్ప దేవుడు నాయన, నువ్వు అధిక స్తోత్రం నొందదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, కృపాసత్య సంపూర్ణుడు, అయ్యా దీర్ఘశాంతుడవు, ఉన్నతుడవు, మహోన్నతుడవు, నీకు వందనాలు ప్రభా అని అందరం ప్రభుని స్తుతిద్దాం. హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా అందరం ప్రభుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన ప్రాణాత్మ దేహములను దేవునికి సమర్పిస్తూ ప్రభా, మేము మత్తుల వలె ఉండక ఆత్మ పూర్ణులమై ఉండుటకు, కృతజ్ఞత నిండిన వారముగా ఉండుటకు, నీకు భయపడి జీవించే వారంగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయండి ప్రభా. నువ్వు గొప్ప దేవుడు నాయన, ఎంత గొప్ప ఆధిక్యతను మాకు ఇచ్చావు. చీకటిలో అంధకారంలో నశించిపోతున్న మమ్మల్ని వెలిగించటానికి వెలుగుగా ఈ లోకానికి వచ్చిన దేవుడు నాయన, ఎంత మంచి దేవుడు యేసయ్యా. మమ్మల్ని వెలిగించావు, మమ్మల్ని లోకానికి వెలుగుగా ఉండమని చెప్పావు. అయ్యా, మేము అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండుటకు సహాయం చేయండి. అవివేకులు కాక వివేకం కలిగి నడుచుకుంటూ కృపను అనుగ్రహించండి. ప్రతిరోజు నీ చిత్తము తెలుసుకొని ప్రభువా, నిన్ను సంతృప్తి పరిచేవారుగా, నిన్ను సంతోష పెట్టేవారముగా, నీకు కరి కీర్తి మహిమ తెచ్చేవారుగా ఉండుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా, నువ్వు గొప్ప దేవుడు నాయన, ఎంత గొప్ప ఏర్పాటు మా పట్ల కలిగి ఉన్నావు. మేమెవరం అకస్మాత్తుగా ఈ లోకంలో లేము నాయన. ఒక ఉన్నతమైన ఉద్దేశంతో, ప్రణాళికతో ఈ లోకంలో మమ్మల్ని జన్మింప చేశామనే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాం ప్రభువా. అయ్యా, నీ మా ప్రవక్తలందరి మీద నీ అధికారానికి ఒప్పుకొని ప్రభువా, అంధకార క్రియల్లో పాలు పొందక ప్రభువా, వెలుగు సంబంధమైన బిడ్డల వలె ప్రతినిత్యం నిన్ను పోలి అయ్యా తండ్రి నీ కొరకు, అయ్యా నీ మహిమ కొరకు, నీ కీర్తి కొరకు, నీ ఘనత కొరకు బ్రతికే వారంగా ఉండటం.